ఈ మొక్క పేరు అత్తిపత్తి. సంస్కృతంలో లజ్జాలు అని కూడా అంటారు. గ్రామీణ ప్రాంతాల వారు సిగ్గాకు అని కూడా అంటారు. ఈ మొక్క విరివిగా కాలువ గట్ల పైన, గుంటలు ఒడ్డున, వాగులు వంకల గట్ల పైన విరివిగా లభిస్తుంది. ప్రతి మూలిక బహు ప్రయోజనాలను కలిగి ఉంటుంది. వాడే తీరును బట్టి ఒక్కొక్క ఒక్కొక్క విధంగా ఒక్కొక్క దానికి పనిచేస్తుంది. ముఖ్యంగా మగవారికి ప్రధాన సమస్య పురుషాంగం గట్టిపడడం. స్త్రీని సంభోగ సమయంలో ఎక్కువసేపు తృప్తిపరచాలనే భావనతో ఉండటం. వారికి ఈ యొక్క మొక్క చాలా ఉపయోగకరంగా ఉంటుంది, సారీ ఉపయోగపడుతుంది. ఈ యొక్క మొక్క ప్రయోజనం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మొక్క ఆకులని సేకరించి ముద్దగా నూరి రాత్రి పడుకునేటప్పుడు పురుషాంగానికి మర్దన చేసి పడుకోవాలి. తెల్లవారితో గోరువెచ్చని నీటితో స్నానం చేయాలి. ఈ విధంగా వ్యక్తి స్థాయిని బట్టి పదిహేను నుంచి ఈ ఒక్క నెల రోజుల పాటు ఈ విధంగా చేయడం వలన పురుషాంగానికి చాలా దృఢత్వం దృఢత్వం వస్తుంది. వజ్రంలాగా.